ఈరోజు గవర్నమెంట్ కమ్మర్‌పల్లి జూనియర్ కళాశాలకు బద్దం సరితారెడ్డి గారు ఆమె యొక్క తండ్రి జ్ఞాపకార్థం ఏర్ప నర్సారెడ్డి జ్ఞాపకార్థం ఏర్పరుచున్నటువంటి కుచుకుల ఫౌండేషన్ ద్వారా మన కళాశాలకు విద్యార్థుల సౌలభ్యం కోసం రెండు పెద్ద సైజు గ్రీన్ బోర్డులను బహుకరించడం జరిగింది. ఇది మన పెంజర్ల గంగారాం సారు మరియు ప్రవీణ్ ద్వారా మరియు శంకర్రావు మేడం ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. దీనికి మా కళాశాల చాలా రుణపడి ఉంటుంది. దాంతోపాటు విద్యార్థులకు మాకు చాలా అంటే కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. వీళ్ళ ద్వారా విన్నవించుకున్నది ఏంటంటే కొన్ని బెంచీలు కావాలి. ఆ బెంచెస్ కూడా వీలైనంత తొందరగా కూడా మాకు కొంచెం మేడం చెప్పి ఇప్పగలరని కోరుచున్నాం.